కాకినాడ సముద్ర ముఖ ద్వారం నుండి 500 స్క్వేర్ కిలోమీటర్ల దూరం వరకు ఓఎన్జీసీ సంస్థ ఆధ్వర్యంలో చేపడుతున్న సిసమిక్ సర్వే కారణంగా జీవనోపాధి కోల్పోతున్న మత్స్యకార కుటుంబాలను ఆదుకునేందుకు ఓఎన్జీసీ సంస్థ అభయహస్తం ప్రకటించింది. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో సోమవారం ఓఎన్జీసీ మేనేజ్మెంట్ ప్రతినిధులతో ఏర్పాటైన సమావేశంలో మత్స్యకారులకు, ఓఎన్జీసీ ప్రతినిధులకు సుమారు 2 గంటల పాటు చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా మత్స్యకార నాయకులు వాసుపల్లి కృష్ణ మాట్లాడుతూ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ఉప్పాడ, ఉప్పలంక, ఏటిమొగ ప్రాంత మత్స్యకారులతో ఓఎన్జీసీ సంస్థల ప్రతినిధులకు మధ్య సానుకూల చర్చలు జరిగాయని, దాని ఫలితంగా ఓఎన్జీసీ ఒక మెట్టు దిగి మత్స్యకారుల డిమాండ్స్ పరిష్కారం కోసం సానుకూలంగా స్పందించారని అన్నారు. మత్స్యకారులకు విద్య, వైద్య, ఉపాధి అంశాలకు సిఎస్ఆర్ నిధులు మంజూరు చేస్తుందని తెలిపారు. అలాగే వేటలేక జీవనోపాధి కోల్పోతున్న మత్స్యకార కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించడంలో కూడా అనుకూల నిర్ణయం తెలపడం అభినందనీయమని అన్నారు. అయితే సానుకూలంగా స్పందించిన ఓఎన్జీసీ సంస్థ మత్స్యకార సామాజిక వర్గాలకు ఇచ్చిన భరోసా అధికారిక రాతపూర్వక పత్రం ద్వారా హామీ ఇవ్వాలని కోరారు. తమ ఆందోళన శిబిరం కొనసాగిస్తామని తేల్చి చెప్పడంతో ఓఎన్జీసీ సంస్థ ప్రతినిధులు జోక్యం చేసుకుని నెల రోజులు గడువు కావాలని కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల సంఘం నాయకులు చెక్కా చక్రవర్తి, చింతా శ్రీనివాస్, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మత్స్యకార గ్రామాలన్నీ కలిపి ఉప్పాడ నుండి ఉప్పలంక వరకు ప్రతి మత్స్యకార గ్రామం నుంచి పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిపి కలెక్టర్ గారి సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓఎన్జీసీ యాజమాన్యాన్ని రప్పించి ఈ మత్స్యకారులకు ఉన్న నష్టం ఏంటో మీరు చూడండి అని చెప్పేసి డైరెక్ట్గా జాయింట్ డైరెక్టర్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. జాయింట్ డైరెక్టర్ గారు అధ్యక్షతన ఈరోజు జరిగిన మీటింగు ఆంతర్యం ఏంటంటే, మీకు జరిగిన నష్టం ఏంటి, మీకు జరిగిన నష్టం ఏంటి అన్న దాని మీద ఒక సర్వే మొత్తం డిపార్ట్మెంటు కానీ లేకపోతే ఓఎన్జీసీ యాజమాన్యంతో సహా ఉంటుంది. ఆ సర్వే నివేదిక ఒక నెల రోజుల్లో ఇచ్చి దాని ద్వారా ఎంతమంది అయితే నష్టపోతున్నారో అనేది ఒక అంచనా, ఎంతవరకు నష్టం జరుగుతుంది మత్స్యకారుడికి అనేది ఒక అంచనా, ఇవన్నీ చేసి అదేవిధంగా ఈ మత్స్యకార గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో ఈ మత్స్యకార గ్రామాలన్నిటికీ ఈ యొక్క ఓఎన్జీసీ ద్వారాగా నష్టం జరిగే ప్రతి గ్రామానికి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మొత్తం చేసేలాగా వాళ్ళు ఓఎన్జీసీ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది వరకు మాకు ఎప్పుడు కూడా నష్టపరిహారం ఇవ్వడం కానీ, లేకపోతే మా యొక్క పిల్లలకి చదువుల విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ ఎప్పుడు కూడా వీళ్ళ సహకారం లేదు.
ఓఎన్జీసీ సహకారం కానీ ఎటువంటి డిపార్ట్మెంట్ సహకారం లేవు. కానీ ఈరోజు వాళ్ళందరినీ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే డిమాండ్ అంటాం, అది రిక్వెస్ట్ కాదంటే డిమాండ్ చేయడం జరిగింది. మీ వల్ల మేము ఇంత నష్టపోతున్నాం కాబట్టి మాకు మీరు చేసేది ఇదివరకు ఏం లేదు, ఇకపైన అలా జరగదు, మేము ఒప్పుకోం. ఎందుకంటే ఈరోజు మీరు మాకు బలమైన హామీ ఇవ్వకపోతే మేము రోడ్లు ఎక్కవలసి వస్తుంది. ఇప్పుడు వరకు శాంతియుతంగానే మేము ధర్నాలు చేస్తున్నాం, ఇక మీదట రోడ్లు ఎక్కవలసి వస్తుంది. మమ్మల్ని మీరు శాంతిపరిచి పంపించాలి అంటే అప్పుడు వాళ్ళు ప్రతిదానికి కూడా కలెక్టర్ మేడం గారు కూడా ప్రజల తరపున చాలా గట్టిగా అడగడం జరిగింది. వీళ్ళు దాదాపుగా నెల రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళ బాధలు మేము చూడలేకపోతున్నాం కాబట్టి మీరు వాళ్ళ సంగతి ఏంటో చూడాలని అంటే యాజమాన్యం దిగొచ్చింది, మాకు బలమైన హామీ ఇచ్చారు. నెల రోజుల్లో కమిటీ వేస్తున్నారు. కమిటీ నెల రోజుల్లో మాకు ఏంటి అంటే ఎంతవరకు నష్టం జరుగుతుంది, ఎంతవరకు మనం నష్టపరిహారం చేయవలసి వస్తుంది, ఇవన్నీ కూడా నెల తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ వేసి ఆ మీటింగులో ఏంటన్నది మాకు తెలియపరుస్తారు. ఈలోగా మాకు ఇప్పుడు జరిగిన కమిటీ మీటింగు ఆంతర్యం ఏంటన్న దాన్ని ఒక లెటర్ పూర్వకంగా ఓఎన్జీసీ వాళ్ళు ఒక లెటర్ పూర్వకంగా మాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ ఇచ్చిన మరుక్షణం మేము ఇప్పటివరకు చేసిన ధర్నాను విరమించుకుంటామని గ్రామాల్లోకి వెళ్ళి, గ్రామాలు ఎందుకంటే మేము మా స్వతహాగా చేసింది కాదు ఇది, ప్రతి గ్రామంలో ప్రతి సామాన్య ప్రజల నుంచి వచ్చిన ఉద్యమం ఇది. కాబట్టి నష్టపోతున్న ప్రతి ప్రజల్ని మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం. మాకు అధికారికంగా అంటే లిఖితపూర్వకంగా మాకు కావాలని అడిగినప్పుడు ఖచ్చితంగా ఓఎన్జీసీ వాళ్ళు ఏవైతే జరిగినాయో యాస్టేజ్గా మినిట్స్ మాకు ఇస్తానన్నారు. అది ఇచ్చిన తర్వాత రేపటి దినాన్ని మేము ఈ ఉద్యమాన్ని విరమించుకొని తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత ఆ రోజు కార్యాచరణ బట్టి మా నిర్ణయం ఉంటుందని చెప్పడం జరిగింది. అంతటికీ కలెక్టర్ మేడం గారు ఓకే చెప్పారు. అదేవిధంగా ఎస్పీ గారు కూడా మాకు సహకరించడం జరిగింది. ఎస్పీ గారు కూడా వాళ్ళు అడిగిన వాటిల్లో ఎక్కడ కూడా స్వార్థం అయితే కనబట్టలేదు, వాళ్ళు మంచిదే అడిగారు. ప్రతిదీ ఏంటంటే చదువు అడిగాము మేము, పిల్లలు చదివించాలి మా యొక్క, ఎందుకంటే మత్స్యకారుడికి ఆయుష్ కొరస అయిపోతుందండి సహజంగా. మిగతా వాళ్ళకంటే మా యొక్క మత్స్యకారుడు ఆయుష్ కొరస అయిపోద్ది కాబట్టి మెయిన్ హెల్త్ విషయం కూడా, అలాగే ఎంప్లాయ్మెంట్ విషయం, ఈ మూడు చేస్తానన్నారు, ఇమీడియట్లీ చేస్తానన్నారు. కాకపోతే కమిటీ తర్వాత నష్టం ఎంతవరకు జరుగుతుందో అంతవరకు కూడా న్యాయం చేసే విధంగా మాట్లాడతానండి. లేదు మేడం, మాకు లెటర్ ఇచ్చిన మరుక్షణమే దీన్ని విరమిస్తామని చెప్పాం. ఓఎన్జీసీ వాళ్ళు ఫిషరీ డిపార్ట్మెంట్ ద్వారా మాకు లెటర్ పంపిస్తారు. అందరూ అర్థం చేసుకోవాలని మనం చేసుకున్నాం. లిఖితపూర్వకంగా వాళ్ళు ఇచ్చిన లెటర్ని చూపించి మేము దీన్ని విరమించుకుంటామని కోరుకుంటున్నాం.